హలో, నేను cs rao. Telangana C M Revanth Reddy గారు ఆషామాషిగా అడుగులు వేయరు. ఆయన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు, రాజకీయ పరంగా చూసినా లేదా వ్యక్తిగతంగా చూసినా లేదా పరిపాలన పరంగా చూసినా కూడా. అందుకే ఇప్పుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఖండాంతరాల్లో ఉన్నా కానీ తీసుకొచ్చి తెలంగాణలో శిక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ఒక ఛానల్ యజమాని పరారులో ఉన్నాడు, విదేశాల్లో ఉన్నారు. అతను కూడా తీసుకొచ్చి శిక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లోపాలు, కొన్ని లూప్ హోల్స్ను పట్టుకొని వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోయారు. ఆ దేశాల నుంచి తీసుకొచ్చి విచారించడానికి ఇప్పుడున్నటువంటి చట్టాలు సరిపోవట్లేదు. అయినప్పటికీ రెడ్ కార్నర్, బ్లూ కార్నర్ నోటీసులు ఇచ్చు ఇస్తూ వాళ్ళని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు తాజాగా ప్రకటిత నేరస్తులుగా ప్రభాకర్ రావుని, అలాగే ఛానల్ ఓనర్ శ్రవణ్ని ఇద్దరిని గుర్తించి ఆ మేరకు జీవోలు ఇచ్చి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయడానికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఇంతకీ వాళ్ళు చేసిన నేరం ఏంటో తెలుసా? Phone tapping. Phone tapping చేయడానికి వాళ్ళు ఏమాత్రం వెనుకాడలేదు. ఆ రోజు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని వేటాడి వెంటాడారు. ఆయన ప్రతి కదలికను మొబైల్స్లో బంధించేటువంటి ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి గారి ఇంటికి సమీపంలోనే ఉన్నటువంటి ఒక ఛానల్ ఓనర్ ఇంట్లో ఇజ్రాయెల్ పరికరాలు పెట్టారు అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తూ ఉంది. అక్కడి నుంచే రేవంత్ రెడ్డి గారి కుటుంబీకుల ఫోన్లు, రేవంత్ రెడ్డి గారి ఫోను ట్యాపులు చేశారు అనేది కూడా వినిపిస్తుంది. కేవలం రేవంత్ రెడ్డి గారిదే కాదు, తెలంగాణలో ఉండేటువంటి సంపన్న వర్గాలు, సినిమా వర్గాలు, రాజకీయ వర్గాలు, జ్యుడిషియరీ, మీడియా దేన్ని వదలలేదు. అన్ని రకాల రంగాల్లో ఉండేటువంటి ప్రముఖులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పి తాజాగా స్పష్టంగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఇచ్చేసింది. మరి దీనికి సూత్రధారులు ఎవరు, కర్త కర్మ క్రియలు ఎవరు అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా సిఐడి తెలంగాణకు చెప్తుంది ఏంటి? ప్రభాకర్ రావు, శ్రావణ్ రావు వీళ్ళిద్దరూ కేసీఆర్ సామాజిక వర్గం. వీళ్ళిద్దరూ రేవంత్ రెడ్డి గారిని వెంటాడారు, కాంగ్రెస్ పార్టీని వెంటాడారు, అనేక మంది రాజకీయ నాయకుల యొక్క ఫోన్లు ట్యాప్ చేశారు అనేది ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ చెప్తుంది. మరి ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి అని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యయనం చేసి ప్రకటిత నేరస్తులుగా ప్రకటించి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి అది సాధ్యమా అని అంటే బహుశా సాధ్యమా కాదనేది సమీప భవిష్యత్తులో తేలుతుంది. కానీ ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం అద్భుతం అని చెప్పి న్యాయ నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు.
మరి ప్రభాకర్ రావు గారు అమెరికాలో ఉన్నారు. ఆయన రాజకీయ శరణార్థిగా అమెరికాలో ఉంటూ గ్రీన్ కార్డు హోల్డర్గా మారారని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చిన న్యూస్. అలాగే శ్రవణ్, ఇతను ఒక ఛానల్ ఎండీగా ఉంటూ, ఒక ఛానల్ ఓనర్గా ఉంటూ అతను దేశం విడిచి వెళ్ళిపోయారు. ఫస్ట్లో దుబాయ్లో అన్నారు, ఆ తర్వాత కెనడా అన్నారు, ఆ తర్వాత యూకే అన్నారు, ఇప్పుడు అమెరికా అంటున్నారు. వీళ్ళిద్దరూ అమెరికాలోనే ఉన్నారు అని అంటున్నారు. తాజాగా ట్రంప్ వచ్చాడు. జనవరి ఇరవై తారీఖున ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఎవరైతే నేరస్తులు ఉన్నారో వలసదారులు, వాళ్ళని తరిమి కొడతానని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు. ఆ జాబితాలో వీళ్ళిద్దరు కనుక ఉంటే తెలంగాణకు వస్తారు, ఇండియాకు వస్తారు. లేదంటే వీళ్ళని ప్రకటిత నేరస్తులుగా అనౌన్స్ చేసి ఆ మేరకు జీవో ఇచ్చి వీళ్ళ ఆస్తులను జప్తు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి న్యూస్ కవర్ చేశారా మీడియాలో? ప్రధాన మీడియాలో వచ్చిందంటే దాదాపు ఒకటి రెండు పత్రికలు తప్ప ఎక్కడ కనిపించలేదు. ఎందుకు కనిపించలేదు? ఏం జరుగుతుంది తెలంగాణ సమాజంలో, లేదంటే తెలుగు మీడియాలో, లేదంటే భారతదేశ మీడియాలో అనేది మనం ఒక ప్రశ్న వేసుకుంటే, తొక్కిసలాట్లో మహాకుంభమేళలో చనిపోతే దాన్ని కూడా కవర్ చేయడానికి వెనక ముందు వేసేటువంటి జాతీయ మీడియా ఇవాళ ఉంది. ఇంకా ప్రాంతీయ మీడియా అంటే సరే సరే ప్రాంతాల వారీగా, పార్టీల వారీగా పనిచేస్తుంది. ఎవరైనా జర్నలిస్టులు ఓపెన్గా, నిష్పక్షపాతంగా, తటస్థంగా ఉంటే వాళ్ళని బతకనివ్వటం లేదు, వాళ్ళ మీద ఒత్తిడిలు తీసుకొస్తున్నారు. మరి ఇలాంటి న్యూస్ని ఇవ్వకపోతే సమాజానికి ద్రోహం చేసినట్లు కదా. అందుకే దీన్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళిద్దరూ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కర్తా కర్మ క్రియలుగా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో వ్యవహరించారని చెప్పి ఇప్పుడు తెలంగాణ సిఐడి పోలీసు చెప్తాం. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఒక్క పత్రిక మాత్రమే కవర్ చేసింది, దాన్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ప్రభాకర్ రావు, శ్రావణ్ రావులపై ప్రకటిత నేరస్తుల అస్త్రం ప్రయోగించేందుకు కసరత్తు, న్యాయస్థానం అనుమతిస్తే ఆస్తుల జప్తునకు అవకాశం. సంచలనం రేపుతున్న ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ఆసక్తికర మలుపు తిరుగుతుంది. తప్పించుకు తిరుగుతున్న నిందితులపై ఒత్తిడి పెంచేందుకు పోలీసులు మరో ప్రయత్నం ప్రారంభించారు. ప్రొక్లై ప్రొక్లైమ్డ్ అఫెండర్ అంటే ప్రకటిత ప్రకటిత నేరస్తుడు అస్త్రాన్ని ప్రయోగించే దిశగా కార్యాచరణను ఆరంభించారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దర్యాప్తును ముందుకు సాగనీయకుండా తప్పించుకు తిరుగుతున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావుని ప్రకటిత నేరస్తులుగా నిర్ధారించే దిశగా కసరత్తు చేపట్టారు.
గత ఏడాది మార్చ్ పదిన పంజాగుట్ట ఠాణాలో కేసు నమోదైన వెంటనే విదేశాలకు పారిపోయిన వారిద్దరూ విచారణను ఎదుర్కోకుండా తప్పించుకు తిరుగుతున్నారు. వారిపై రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయించే దిశగా పోలీసులు ప్రారంభించిన ప్రక్రియను అడ్డుకునేందుకు శత విధాలా ప్రయత్నిస్తున్నారు. తమ పాస్పోర్ట్లను రద్దు చేయొద్దంటూ విదేశీ వ్యవహారాల శాఖ వద్ద దరఖాస్తు చేసినట్లు తెలుస్తుంది. దర్యాప్తు ముందుకు సాగాలన్నా, ఈ దందాలో రాజకీయ నేతల ప్రమేయంపై ఆధారాలు బహిర్గతం కావాలన్నా వారిని విచారించాల్సిన అవసరం ఏర్పడిందని పోలీసులు పేర్కొంటున్నారు. వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారంటూ న్యాయస్థానం ప్రశ్నించిన నేపథ్యంలో అందుబాటులో ఉన్న అన్ని మార్గాలపై పోలీసులు దృష్టి సారించారు. సాధారణ పౌరులు ఎవరైనా పట్టుకునే అవకాశం, విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటున్నటువంటి ఎవరినైనా ప్రొక్లైమ్డ్ అఫెండర్లుగా గుర్తించేందుకు పోలీసులు ముందుగా న్యాయస్థానం అనుమతి పొందాలి. పోలీసులది సరైనటువంటి చర్యగా న్యాయస్థానం భావిస్తే తొలుత ఒక ఉత్తర్వు జారీ చేస్తుంది. దాని ప్రతులను నిందితుడి నివాస ప్రాంతంతో పాటు బహిరంగ ప్రదేశాల్లో అతికిస్తారు. కొన్ని సందర్భాల్లో దినపత్రికల్లోనూ ప్రకటనిస్తారు. ఆ ఉత్తర్వు వెలువరించిన ముప్పై రోజుల్లోగా నిందితులు న్యాయస్థానం ఎదుట హాజరు కావాలి. రాకపోతే అప్పుడు ఆ నిందితుడిని ప్రొక్లైడ్ ప్రొక్లైమ్డ్ అఫెండర్గా న్యాయస్థానం గుర్తిస్తుంది. అలాంటి వారిని సాధారణ పౌరులు ఎవరైనా సరే పట్టుకొచ్చి పోలీసులకు అప్పగించవచ్చు. అలాంటి నిందితుల ఆస్తుల్ని బిఎన్ఎస్ఎస్ సెక్షన్ ఎయిటీ ఫైవ్ కింద పోలీసులు జప్తు చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడు. మరి న్యాయస్థానం సహకారం అందిస్తే కనుక రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ పట్టుకొచ్చి విచారించే ప్రయత్నం చేస్తారు, లేదంటే ఆస్తుల్ని జప్తు చేసేటువంటి అవకాశం ఉంది. ఇక తాజా అప్డేట్ ఈ కేసుకు సంబంధించి రాధాకృష్ణరావు, భుజంగరావులకు బెయిల్ వచ్చేసింది. వీళ్ళిద్దరే వాంగ్మూలం ఇచ్చింది. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అప్రూవ్గా మారారు. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు తెలంగాణ సిఐడి విచారిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసుని వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఒక కొలిక్కి వచ్చింది ఈ కేసు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన కేసులో నిందితులైన సస్పెండెడ్ మాజీ అదనపు ఎస్పీ నాయని భుజంగరావు, మాజీ ఓఎస్డి పి రాధాకృష్ణరావులకు హైకోర్టు గురువారం షరతులతో బెయిల్ మంజూరు చేసింది. లక్ష వ్యక్తిగత బాండుతో పాటు అంతే మొత్తానికి మరో రెండు పూచీకత్తులను సమర్పించాలని ఆదేశించింది. పాస్పోర్ట్ల కింద కోర్టులో స్వాధీనం చేయాలంది. ఎనిమిది వారాల పాటు ప్రతి సోమవారం దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని షరతు విధించింది. దర్యాప్తుతో పాటు కోర్టు విచారణకు సహకరించాలని ఆదేశిస్తూ బెయిల్ మంజూరు చేసింది. భుజంగరావు, రాధాకృష్ణరావులు బెయిల్ మంజూరు చేయాలంటూ వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ కె సుజన గురువారం విచారణ చేపట్టారు. అంతకు ఒకరోజు ముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు సీల్ కవర్లో దర్యాప్తు అధికారులు ఇచ్చిన నివేదికను న్యాయమూర్తికి సమర్పించారు. ఫోన్ ట్యాపింగ్ ముఠా పంతొమ్మిది మంది న్యాయమూర్తులపై నిఘా పెట్టిందని, ఇంకా దర్యాప్తు కొనసాగుతున్నందున బెయిల్ మన్ పిటిషన్లను కొట్టివేయాలని నివేదికలో కోరినట్లు న్యాయమూర్తి వెల్లడించారు. దీనిపై పిటిషనర్ల తరఫు న్యాయవాది అభ్యంతరం తెలుపుతూ నివేదికలో పేర్కొన్న అంశాలు సుప్రీంకోర్టు దృష్టికి వెళ్లాయని, తిరుపతి అన్న కంప్యూటర్ ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ వివరాలు వెల్లడయ్యాయని పేర్కొన్నప్పటికీ సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిందన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా నిందితులపై దర్యాప్తు సంస్థ అభియోగ పత్రం కూడా దాఖలు చేసిందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి నిందితులు దాదాపు పది నెలలకు పైగా జైల్లో ఉన్నారని, విచారణ ప్రక్రియ ఇప్పట్లో ప్రారంభమయ్యే అవకాశాలు లేనందున సుదీర్ఘకాలం నిర్బంధంలో ఉంచలేమని చెప్పి వీళ్ళిద్దరికీ బెయిల్ ఇచ్చారు. సో ఇప్పుడు కీలకమైనటువంటి వీళ్ళిద్దరు నిందితులు, వీళ్ళిద్దరూ సస్పెండ్ అయ్యారు, అరెస్టు అయ్యి. సో వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం, వీళ్ళు ఇచ్చినటువంటి ఆధారాల మేరకు ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ సాగిస్తున్నారు. ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. సో వాళ్ళిద్దరూ బెయిల్ మీద వచ్చారు. అయితే భుజంగరావుకు సంబంధించినటువంటి ఫోన్లు, అలాగే హార్డ్ డిస్క్లు, వీటి మీద ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఒక నివేదిక ఇచ్చింది. దాన్ని బట్టి జడ్జిల యొక్క ఫోన్ ట్యాప్ చేశారు, వాళ్ళ కుటుంబీకుల ఫోన్ ట్యాప్ చేశారని చెప్పి తేలింది. అయినప్పటికీ సుప్రీంకోర్టు తిరుపతానికి బెయిల్ ఇచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని బెయిల్ ఇవ్వాలని చెప్పి హైకోర్టులో వాదించారు భుజంగరావు అలాగే రాధాకృష్ణరావు తరఫు న్యాయవాది. దాంతో బెయిల్ అయితే వచ్చింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రేవంత్ రెడ్డి గారు వీళ్ళని వదిలిపెట్టేటువంటి పరిస్థితే లేదు. అన్ని కోణాల నుంచి ప్రాసిక్యూషన్కు సంబంధించి సమీక్ష చేస్తూ ఉన్నారు. విదేశాల నుంచి భుజంగరావు, అలాగే భుజంగరావు ఆల్రెడీ ఉన్నారు, ప్రభాకర్ రావు, శ్రావణ్ రావు వీళ్ళిద్దరిని తీసుకొచ్చి శిక్షించడమా లేదంటే వాళ్ళ ఆస్తులను జప్తు చేయడమా ఏదో ఒకటి రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి అవకాశం ఉంది. అందుకే ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక రకంగా నెగ్గారు అని చెప్పి చెప్పొచ్చు, కానీ పూర్తిగా కాదు, పాక్షికంగా. పూర్తిగా నెగ్గాలంటే ఖచ్చితంగా జప్తు చేయటమా లేదంటే వాళ్ళకి శిక్ష వేయటమా జరగాలి. దీనికి బాధ్యులు ఎవరో ఖచ్చితంగా వాళ్ళని జైల్లో పెట్టేంత వరకు రేవంత్ రెడ్డి గారికి ఒక పెద్ద ఛాలెంజే ముందుందని చెప్పి చెప్పొచ్చు. మరి ఈ ఛాలెంజ్లో రేవంత్ రెడ్డి గారు నెగ్గే అవకాశం ఉందా? ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి ప్రయత్నాలు సక్రమంగానే కనిపిస్తున్నాయా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.